ఇరవై నాలుగవ వచనం, దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ఎవరైనా సహాయం చేయండి దయచేసి.
తిరుగుబాటును తిరుగుబాటును మాన్పుటకును
తిరుగుబాటును మాన్పుటకు నెంబర్ వన్, పాపమును నివారణ చేయుటకును దోషము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకును యుగాంతం వరకు ఉండునట్టు నీతిని బయలుపరచుటకును, దర్శనమును ప్రవచనమును ముద్రించుటకును అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును నీ జనమునకు పరిశుద్ధ పట్టణమునకు డెబ్బది వారములు విధించను.
పాపమును నివారణ దోషము నిమిత్తం ప్రాయశ్చిత్తము యుగాంతము వరకుండునట్టి దర్శనమును ప్రవచనమును ముద్రించుటకును అతి పరిశుద్ధ స్థలము అభిషేకించుటకును నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకు డెబ్బది వారములు విధింపబడెను.
దేవుడు విధించనంటే నియమించను. ఎన్ని వారాలు? డెబ్బై వారాలు. డెబ్బై వారాలు విషయం చిన్న మాట ప్రార్థన చెప్పక చిన్న మాట ప్రార్థన. తల వంచి కళ్ళు మూసుకున్నా. కృపగల తండ్రి యేసయ్య, ఈ మాటలు నీ వినికిడిలో నువ్వు చూస్తున్నావు, వింటున్నావు. నన్ను మమ్మల్ని దీవించండి, ముద్రించండి. నీ వాక్యము ప్రవచనము లాంటిది గనుక అది నెరవేర్చబడక తప్పదు గనుక ఆ మాటలు మాలో ఫలింప చేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. పిల్లరా, ఎందుకు యేసు ప్రభు మట్టలాదివారమున మాత్రమే యెరూషలేముకి వచ్చాడంటే అది ఒక హిస్టారికల్ డే, హిస్టారికల్ చారిత్రాత్మకమైన దినం. యేసు ఎవరు? దైవపుత్రుడు. దైవ సంబంధమైన లేఖనాలు నెరవేర్చడానికి మాత్రమే కాదు, సంఘ చరిత్రలో ప్రాముఖ్యమైన దినాలను కూడా యేసయ్య నెరవేర్చాడు. అట్టి దినాల్లో ఒకటి మట్టలాదివారం. మట్టలాదివారం ఎప్పుడు వచ్చింది అంటే డెబ్బై వారాలు దేవుడు నియమించిన దాంట్లో వచ్చింది. డెబ్బై వారాలు ఎందుకు అంటే ఈ ఏడు విషయాలు ఉన్నాయి. ఇవి దేవుడు నెరవేర్చడానికి తిరుగుబాటును
మాన్పుటకును పాపమును నివారణ చేయుటకు
మాన్పుటకును, నెంబర్ వన్ రెబలియన్ స్పిరిట్ అనేది ఇక్కడ ఎన్నడూ ఉండకూడదు. తిరుగుబాటుదారులు ఉండకూడదు. ఫస్ట్ తిరుగుబాటుదారుడు ఎవరు? లూసిఫర్. వానితో పాటు బయటకు వచ్చిన వాళ్ళు కోట్ల మంది పడిపోయిన దేవదూతలు ఒకటి బై మూడవ శాతం. అంటే ఇప్పుడు పరలోకంలో ఎన్ని కోట్ల మంది దేవదూతలు ఉన్నారో మనకు తెలియదు, కానీ ఎగ్జాక్ట్గా అయితే ఎంతమంది పడిపోయారో వాళ్ళకు డబల్ దేవదూతలు పడిపోలేదు. హల్లెలూయా. వన్ థర్డ్ పడిపోయినారంటే టూ థర్డ్స్ పడిపోలేదని అర్థం. ముప్పై మూడు మంది పడిపోయినారంటే అరవై ఆరు మంది పడిపోలేదని అర్థం. ఒక angel, fallen angel is equal to two angels.
అర్థమవుతుంది పాయింట్? ఒక్క పడిపోయిన దయ్యానికి ఆ పక్క ఈ పక్క నిజమైన దేవదూతలు, పడిపోని పరిశుద్ధ జాగరూకత కలిగిన దేవదూతలు ఉన్నారు. కనుక ఎంతమంది పడిపోయినారో వాళ్ళకి డబల్ ఉన్నప్పుడు ఈ పడిపోయిన దేవదూతలు చేసి ఏ కార్యక్రమానికి కూడా డబల్ ఏంజల్స్ ఉండి వీళ్ళని ఎత్తుకొని పోతారు అంతే. ఇద్దరిద్దరు, ఒక దయ్యం ఉంటే ఇద్దరు దేవదూతలు ఉన్నారు కాబట్టి ఎవరి బలం ఎక్కువ ఉంటుంది ఖచ్చితంగా. అందుకు ఆయన పేరు, అందుకే కాదు అనేక విషయాలను బట్టి యేసు ప్రభు పేరు బలవంతుడైన దేవుడు. యేసు ప్రభు క్రిస్మస్ సందేశంలో ఒక పాయింట్ అయింది, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన, ఆయనకున్నంత బలం ఎవ్వరికి లేదు. దేవునితో చెప్పాడు, ఎవ్వరొద్దు, నేనొక్కని వెళ్ళి అంధకార రాజ్యాన్ని మట్టు పెట్టి అందరినీ బంధించి సంఖ్యలతో ఈడ్చుకొని వచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తాననే వాగ్దానంతో దిగి వచ్చిన వాడే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. అందుకే అంటే భయపడుతున్నావు ఎందుకు? ఇదిగో నీ రాజు నీ యొద్దకు వచ్చుచున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులారా, గనుక దానియేలు గ్రంథంలో నెంబర్ వన్ తిరుగుబాటు మానిపేయాలనుకున్నాడు. ఇక ఎన్నడూ భవిష్యత్తులో రాబోయే తరములలో కొత్త జగములో, నూతన ఆకాశం, నూతన భూమిలో, మహిమ ప్రపంచంలో యేసుక్రీస్తుకు సంఘానికి పెళ్ళైన తర్వాత తరతరాలు వచ్చే భవిష్యత్ జ్ఞానం అంతా కూడా, భవిష్యత్ తరాలన్నిటి కూడా ఎక్కడ ఒక్కడు కూడా తిరుగుబాటు క్యాండిడేట్ ఉండకూడదు అని దేవుడు అనుకున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ తిరుగుబాటు చేసిన వాళ్ళు ఒకసారి తగి దెబ్బ తగిలినట్టు అయింది కాబట్టి నెక్స్ట్ కానిస్తాడా? కాబట్టి దేవుని ప్లాన్, రెబలియన్ స్పిరిట్ ఉండేవాడు ఎవ్వడు కూడా పరలోక రాజ్యానికి రాలేడు. తిరుగుబాటు భర్తల మీద ఏం అనే స్త్రీ దేవుని బిడ్డగా యేసు ప్రభు మీదకి తిరుగుబాటు చేసే అవిధేయులైన వాళ్ళు దేవుని పురుషులు, దేవుని సంబంధమైన వాళ్ళు కాదు. ఏమంట, నేను రాను, హత్తి మాటలు, అహంకారపు మాటలు, గర్వపు మాటలు లూసిఫరీ కానీ యేసు ప్రభువు కాదు. ఆయన ఎవరు? నిరాజు దీనపరుడు. ఏమన్నాడు? దీనపరుడు, సాత్వికుడు. ఆయన ఆయన ఎక్కువ మాట్లాడు, చేస్తే అన్ని కార్యాలే. మొన్న ఒకడు అంటున్నాడు, నేను ఎక్కువ మాట్లాడను, చేయాల్సింది చేస్తా.
ఏం అట్లాంటివంటే మరి అంతే, మురికే కుక్క కరవదు అంటున్నాడు. మురిగే కుక్క కరవదు. నిజంగా wow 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 అంటే అది బాగా మనకు అర్థమైపోతుంది, అది కరసదు. ఎందుకంటే అది కరిసేది మెల్లగా వచ్చి టప్పని పడుతుంది. తెలుసా మీకు? కుక్కల దగ్గర జాగ్రత్త. అది మొ అది మొరగటం మనకొద్దు, అది కరవటం మనకొద్దు, కొద్ది దూరంగానే జాగ్రత్తగా ఉండాలి. కుక్కలను గురించి జాగ్రత్త అని బైబిల్ చెప్పింది. బైబిల్ ఏం చెప్పింది? ఈయనేం చెప్పినట్టు కాదు. అయితే దేవుని బిడ్డలు నిజముగా గొర్రెలు అంటే అర్థం ఏంటి? గొర్రెలు అంటే తెలివి తక్కువ అని కాదు, సాధు జంతువులు, సాధువులు. మరి దేవుని పిల్లలకు ఇంకొక పేరు సింహాలు. నీతిమంతులు ఎలా ఉంటారు? సింహం ఎట్లుంటుంది? చూస్తానే ఎలా ఉంటుంది? ట్రా అంటే పోయేటట్టు ఉంటుందా? సింహం ఆడు కూర్చొని కొద్దిగా చెయ్యి కాలు ఎత్తి ఎట్లా అనేది అనుకో, నువ్వు పోతా. అది నోరు తెరిచి గాండ్రించింది అనుకో, అడివి ఎంత అల్ల కొల్లొల్లం అయిపోయి అటు పరిగితే ఇటు పరిగితే టెన్షన్ పడి వచ్చి దాని మూతి దగ్గర పడతాయి. ఆ టెన్షన్ దిక్కు దిక్కు అట్లా వచ్చి ఆడనే పడతాయి కొన్ని. అవి ఏమాత్రం వేటకు పోవాల్సిన పని లేకుండా లాక్కొని తినేస్తాయి. యేసు ప్రభు బిడ్డలంటే గొర్రెలే కాదు, సింహాలు. గాడిదలను ఏమన్నాము ఇప్పుడు? అసలు దేవుని సేవకులకే పోలిక. గాడిదలు అంటే ఎవరు? దేవుని సేవకులకే పోలిక. రథాలంటే ఎవరు? గుర్రము, రథము, ఇవన్నీ. చూడండి ప్రియులారా, పరమగీతాల్లో మనల్ని గుర్రాలని కూడా దేవుడు మాట్లాడాడు. గుర్రం హార్స్, ఇది హార్స్ ఫెరారీ. ఏమండి రండి, పరమగీతాలు తీసుకోండి, కొద్దిగా బైబిల్ తిప్పండి. ఆకలి కొనిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళంతా తిప్పండి. కింద దించు నాయన, దించు. నీ బిడ్డని మేము ఎత్తకపోంలే, దించు, వద్దు, దించు బిడ్డ. వాళ్ళని అతిగా ప్రేమిస్తే పోగొట్టుకుంటారు, మీకు చెప్తున్నాను నేను. ప్రేమ మంచిదే కానీ అతి ప్రేమ మంచిది కాదు. ప్రియులారా, పరమగీతాలు తొమ్మిదో వచనం, మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం. తీ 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 తీ.
ఫరో యొక్క రథస్వాములు
నా ప్రియురాల, జాగ్రత్త పలుకుతున్నాను నేను చాలా పొరపాటుగా నేను తిరగదిప్పి తిట్టి పరుగుతాను. ప్రియులారా, వాడు ఉండే మా మా ఫ్రెండ్ కొడుకు వాడు చిన్నప్పటి నుంచే వాళ్ళ నాయన మాదిరి యాక్షన్ చేసి ప్రసంగాలు చేస్తుండే. ఫస్ట్ మైక్ ఇస్తే కదా నా ప్రియురాలా అంటే మరి అట్లా కూడా రా, ప్రియులారా ప్రియులారా అంటారంటే వాడు నోరుదొరక ప్రియురాలా. వాడు ఇప్పుడు షర్ట్ అంత మొగాడైనాడు, ఈ హా ఫ్యాన్ అందుతుంది అంత హైట్ ఉన్నాడు. కాబట్టి జాగ్రత్త పలకాల పరమగీతాల్లో పలకండి. నా ప్రియురాల ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. రథాశ్వము, రథమునకు ఐదు నాలుగైదు రథ అశ్వాలు ఉంటాయి. ఆ రథాశ్వాలు పైగా ఫరో రథాశ్వాలతో ఎందుకు పోల్చారంటే ప్రపంచంలోనే నెంబర్ వన్ హార్సెస్ దొరికే ప్లేస్ ఈజిప్ట్. కానీ దేవుడు టేకప్ చేశాడు. దేవుడు ఏమంటాడు పరమగీతాల్లో? ఆ ఇజ్రాయేల్ దేశంలో ఉన్నటువంటి రథముల అనలే, ఇజ్రాయెల్లో లేవు అవి. ఎక్కడున్నాయి? లోకములోనే ఉన్నాయి. వాటిని తీసుకుని ఆయన, దాని పేరు అశ్వము అంటాం కదా. అశ్వముతో అశ్వమేధ యాగం చేశారు హిందువులు, హైందవ సహోదరులు. అశ్వమేధ యాగం, అజామేధ యాగం, ఎన్నో యాగాలు చేశారు. అంటే పవిత్రమైన జంతువు. ముస్లిం సహోదరులకైతే ఏ ఫోటోలో కూడా ఏముంటుంది? గుర్రం ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలకు పోలిక అయిన వాటిలో ఒక పోలిక గుర్రం. మామూలు గుర్రం కాదు, రథాశ్వము. అది కూడా ఎక్కడ? ఫరో యొక్క రథాశ్వములు మామూలు అశ్వాలు కాదు ఇవి, యుద్ధములు నైపుణ్యము కలిగినవి. వీటిని గురించి యోబు కూడా రాశాడు. వాటికి యుద్ధం అంటే ఆహ్లాదం, యుద్ధం అంటే కొంతమందికి భయం, కానీ ఈ అశ్వాలకి యుద్ధం అంటే యుద్ధరంగమే వాటికి గ్రౌండ్, ఆడుకుంటే గ్రౌండ్. ఖడ్గాలు తలతల కొట్టుకుంటుంటే అవి ఉత్సాహంతో పరిగెడతాయి, భయం అనేది లేదు వాటికి. ఏమైనా ఈ దేవుని పిల్లలకు ధైర్యం, గాడిదలాగా దేవుని మోసిన వాహనాలు, దేవుణ్ణి యుద్ధములో ఆయనకు రథాశ్వముగా ఉన్నటువంటి అశ్వాలు, సింహాలు, ఇంకా ఏమండి ఏమో చెప్తుంది, సింహాలు, గొర్రెలు. అసలైన పేరు మన పేరేం పేరు? గొర్రెలు. నిజంగా మనం గొర్రెలమేనా? ఓ ఎవడు అని గొర్రెలు వాళ్ళు. నిజంగా గొర్రె అనేది మంచి పదం. ఏమి తెలియని అజ్ఞాని అని కాదు, సాధు జంతువు అని అర్థం. హల్లెలూయా. సాక్షాత్తు యేసు ప్రభు దేవుని గొర్రెపిల్లగా పిలువబడ్డాడు.
లోక పాపములు మోసుకొని పోయే గొర్రెపిల్లగా పిలువబడ్డాడు. పరలోకంలో వధించబడిన గొర్రెపిల్లలాగా నిలబడి ఉన్నట్టు ఐదో అధ్యాయంలో ఉంది. కాబట్టి బాధపడాల్సిన అవసరం లేదు. నిశ్చయముగా ఏంటి జంతువులతో పోల్చటం ఏంది సంఘమును అంటే, భక్తులు టాప్ మోస్ట్ స్థాయికి వెళ్ళినప్పుడు వాళ్ళు పలికే పదం నిశ్చయముగా నేను పశుప్రాయుడను అంటారు. ముప్పై ఒకటి కీర్తన ముప్పై ఒకటి సామెతలు ముప్పై ఒకటిలో ముప్పైలో దేవోక్తులు చెప్తున్న అగూరు రెండో వచనంలో రెండో వచనం నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు, నా వంటి పశువే లేడని పశుప్రాయుడు లేడని మాట్లాడుతున్న ఈ వ్యక్తి పైన పలికిన మాటలు దేవోక్తులు. ఒక ప్రవక్త లాంటిగా దేవుని మాటలు పలికిన వాడు ఏమని ఒప్పుకుంటున్నాడు? తనను తాను ఒక పశువు లాంటి వాడిని అండి. ఎందుకు నేను పశువునంటే చెప్తున్నాడు, దేవోక్తులు పలుకుతున్నా నేను పశువు అని నేను ఎందుకు చెప్పుకుంటున్నానంటే, దేవుడు ఎవరో తెలియదు, ఆయన పేరేమో తెలియదు, ఆయన కుమారుని పేరేమో తెలియదు. మూడులో పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం నేను ఇంకా పొందలేదు. నాలుగులో ఆయన పేరు తెలీదు, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా అని మాట్లాడాడు. అంటే తెలుసుకుంటే ఎవరని అర్థం? జ్ఞానం, దేవుని గురించిన జ్ఞానం కానీ ఆయన పేరు, ఆయన కుమారుని పేరు, నిజంగా ఆయన నామము యొక్క శక్తి నీకు తెలిస్తే నీవు జ్ఞానవంతుడివే. ఇంకా తెలీదు, పొందలేదు, కాబట్టి నేను ఇంకా పశుప్రాయం. ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం పుస్తకం ఎవరు రాశారు అంటే అక్కడ తండ్రిని గురించి కుమారుని గురించిన పేరు, నామములు, గుణాలు, ఉనికి అన్ని చెప్పాడంటే ఆయన ఎవరు? జ్ఞానము పొందినవాడు. కానీ రంజిత్ అన్న అంటాడు అప్పుడప్పుడు, నాకు జ్ఞానం సరిగా లేదు బాబా. జ్ఞానం ఉన్నవాళ్ళు జ్ఞానం లేదని చెప్తుంటే జ్ఞానం లేని వాళ్ళు ఏమంటున్నారు? నాకు అంతా తెలుసు. అందుకే టెక్నిక్ చెప్తుండా షార్ట్ కట్లో, నాకు అంతా తెలుసు అనుకునేవాడు ఎవడైనా వానికి ఏం తెలియదని మనం చిన్నగా స్మా అనుకోవాలి. టెక్నిక్ అది. నాకు అవి తెలుసు, ఈ తెలుసు అంటే ఏమి తెలియదని అర్థం. మన పెద్దలు కూడా అన్నారు, ఏమి లేని ఇస్తరాకు గాలికి ఎగిరి ఎగురుతుంది, ఎగురు ఎగురుతుంది. మనం కూడా ఇస్తరాకుని ఏం చేస్తాం? నోరు మూసుకో, గ్లాస్తో నీళ్ళు పోసినా దీని మీద పెడతాం, నోరు మూసుకుని కూర్చుంటండి. అన్నం పెట్టినా ఇంగారంత పెట్టు, ఇంగారంత పెట్టు, ఇంగారంత పెట్టండి. ఎందుకు అంటే ఆకు ఒకరికి ఎగురుతుంది, నా కోసం కాదు, ఆకు కోసం చెప్తున్నా. పెట్టు, ఇంకా ఇంకా పెట్టు, వెయ్యి ముక్క వెయ్యి, ముక్క వెయ్యి, ఇంకొంచెం ముక్క వెయ్యి. ఇప్పుడు అన్నకై తమ్మునికై మధ్యలో నాకై.
మంచోని బుద్ధి అంతా ఎడ తెలుస్తుంది? ఆ మాంసం మీదగా తెలుస్తుంది. బాగా లోపల కావాలనుకున్నాడు ఎప్పుడు మాట్లాడు, వానికి వేయకుండానే పోతే అప్పుడు టెంప్ట్ అయిపోతాడు. ఇక వాడు తక్కువే కాల్చుకోలే, వాని బుద్ధి తెలుసుకోవాలి. ఎవరికైనా బుద్ధి తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మటన్ తక్కువ వేసిపోవాలి పక్కకి. వాడు ఫస్ట్ చూస్తాడు, తక్కువ వేసావా బాబు అన్న ప్రాముఖ్యమైన వ్యక్తి అని తెలిసి కూడా నువ్వు గంటనే వేసావు, మూడు గంటలు వేయి అని మైక్ ఆఫ్ చేసి ఇక్కడ కూడా పోయి వానికి అర్థమైంది. వానికి దర్శనానికి దర్శనం వచ్చింది. మీకు రాలే ఇంకా దర్శనం, దేవోక్తులు కానీ దర్శనాలు కానీ ఇంకా ఇంకా రాలే. వచ్చింటే అతను నవ్వుతుంది, అతను నవ్వుకుని బిగించుకుంటారు. ఎందుకంటే మనం నవ్వకూడదు. అందరు నవ్వినప్పుడు మనం నవ్వకూడదు, అందరు ఏడ్చినప్పుడు మనం నవ్వాలి. ఏమండి దేవుని స్తోత్రం. అగూరు లాంటి మహాప్రవక్తనే నాకేం తెలియదంటే మనము ఇంకెట్టటోళ్ళమండి. దేవుడు తెలుసా? ఆయన కుమారుడు ఎవరో తెలుసా? నా యొద్దకు వచ్చిన తండ్రి ఆకర్షిస్తేనే కానీ ఎవడును నా యొద్దకు రాలేడు. అది పవర్. దేవునికి ముందు ప్లాన్ ఉంది నీ మీద. వీడు కరెక్ట్గా తమ్మునికి సరిపోతాడు నా కుమారుని కానీ నేను పిలుస్తాడు. నువ్వు వచ్చినప్పుడేమో ఏం అర్థం కాదు అర్థం కాదు అంత గజిబిజిగా ఉంటుంది మైండ్ అంతా. వచ్చిన స్టార్టింగ్లో పోను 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 ఫస్ట్ శిష్యులు గ్రహించలే. ఈయన గాడిద మీద ఎక్కువస్తా అంటే వాళ్ళు అనుకున్నారు ఏందైనా ఎక్కితే ఆ గుర్రం ఎక్కి ఇట్లా బాగా రావాలి కానీ ఏ గాడిద ఎక్కి వస్తున్నాడు ఎట్లా మనకు సిగ్గుపోతుందిరా యేసు ప్రభుతో అనుకున్నారు. చూడండి వాళ్ళు గ్రహించలేదని ఉంది. చూడండి యోహాను ఏమండి పన్నెండవ అధ్యాయం చదివించిన మీతో ఆల్రెడీ. యోహాను పన్నెండు నలభై మూడా పన్నెండు పదహారు అట చదవండి.
ఆయన శిష్యులు
ఆయన శిష్యులు ఈ మాటలు మొదట గ్రహించలేదు కానీ ఆ దినం ఆయన మాట్లాడిన మాట తర్వాత యేసు మహిమపరచబడినప్పుడు అవి ఆయనను గూర్చి వ్రాయబడినవని వారాయనకు వాటిని చేసిరని జ్ఞాపకము తెచ్చుకుని.
ఈ మాటలు యేసు మహిమపరచ అవి ఆయన వారు ఆయన జ్ఞాపకము
అప్పుడు రివీల్ కాలే, జ్ఞానం లేదు, గ్రహింపు లేదు. తర్వాత ఎప్పుడు యేసుప్రభు తిరిగి లేచి అభిషేకించబడిన తర్వాత వీళ్ళు కూడా పెంతెకొస్తు దినం అభిషేకించబడిన తర్వాత మట్టలాదివారం అర్థమైంది.
హల్లెలూయా. కాబట్టి నీకు భక్తి ఉండాలంటే ముందు కళ్ళు తెరవబడాలి. మన గుడ్డోని నన్ను ఏడ్చాలండి. నేను చాలాసార్లు ఏడ్చిన దేవునికి యథార్థంగా, నాకు కళ్ళు లేవు కాబట్టి బైబిల్ అర్థం కాలేదు, నాకు కళ్ళు ప్రభువా, కళ్ళు ప్రభువా, కళ్ళు ప్రభువా, నేను గుడ్డోణ్ణి, కుంటోణ్ణి, చెవిటోణ్ణి, మూగోణ్ణి, లాస్ట్కి చెప్పాలా చచ్చిన వాణ్ణి, నన్ను బ్రతికించు, బ్రతికించు, నీ కుమారుణ్ణి చూడాలి. హల్లెలూయా. ఇప్పుడు చెప్ నేను చెప్తే చెప్తారు మీరు హల్లెలూయా, మీకేం ఇన్స్పిరేషన్ కూడా రాదు మీకు. ఏ పొద్దు ఒక రోజు పరిశుద్ధాత్మ దేవుడు తాకుతాడు, అప్పుడు మీకు అర్థం కాదు. చెప్పగలవా నేను గుడ్డివాడిని? శాంతి ప్రార్థన చేసేటప్పుడు ఒక మాట అంటుంటుంది, విన్నారా మీరు ఎప్పుడైనా? ఏమంటుంది? నాకు నిద్రాత్మ పట్టింది నాయన, ఈ నిద్ర తీసివేయ. నువ్వు చేస్తావా ఆ ప్రార్థన? ఆహా, తూ ఈ రాత్రి అంతా నిద్రపోయినా చెయ్యం అది ఆ ప్రార్థన. ఎందుకంటే అది ఒప్పుకునే శక్తి అందరికీ ఉండదు, యథార్థవంతులకు దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. యథార్థంగా చెప్పు, నీ స్థితి గతి దేవునికి దగ్గర చెప్పుకో, నీ బాధ కష్టం యేసయ్య దగ్గర చెప్పుకో. నిజంగా నువ్వు దేవుని బిడ్డవైతే ఒక రూములోకి వెళ్ళి మోకరించి దేవుని దగ్గర ఏడ్చు, నీవు నీళ్ళు బాగుపడుతుంది. ఈ మట్టలాది వారి దినమున యేసును రాజుగా చూచినటువంటి మొదటి రాకడలో రెండవ రాకడను చూసినటువంటి స్థితి. మొదటి రాకడలో రక్షకునిగా మాత్రమే చూసినారు, కానీ సడన్గా దేవుడు ఒక విజిటేషన్ ఇచ్చాడు, దర్శనం. అదేంటంటే యేసు రాజుగా ఉంటే ఎలా ఉంటాడో భూమి మీద చూపించాలి అనుకున్నాడు దేవుడు. అందుకే ఆ దినమంతా గడిచింది. ఆ దాంట్లో మధ్యలో ఆయన దేవాలయాన్ని కూడా శుద్ధి చేశాడు. ఆ పని అయిపోయింది. ఇక సోమవారం, మంగళవారం, బుధవారం, బేస్తవారం నాలుగు రోజులు ఆయన సిద్ధపడుతున్నాడు. హోలీ వీక్ అంటాం దాన్ని. గుడ్ ఫ్రైడే వచ్చిన రోజు అసలు శుక్రవారము రా అసలు బేస్తవారం రాత్రే ఆయన గెత్సెమనే తోటలు పట్టేశారు. శుక్రవారం పొద్దున్న చీకట్లో ఆయనకు న్యాయం తీర్ న్యాయం జరగలేదు, కానీ అన్యాయపు తీర్పు వచ్చింది. చంపేయమని పిలాతు చెప్పేశాడు. చేతులు కడుక్కున్నాడు. తొమ్మిదికి సిలువ వేశారు. అంటే ఆయన నడిచిన టైం అంతా ఆరు నుంచి జరుగుతూనే ఉంది. తొమ్మిదికి సిలువ వేశారు. తొమ్మిది నుంచి మూడు వరకు సిలువ మీద ఉన్నాడు. మూడు గంటలు అయిపోయినాక నాలుగో మాట అయిపోయింది. నాలుగో మాట అయినాక ఇంకా ఐదు, ఆరు, ఏడు ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర ఐదు అయింది. అప్పుడు ఆయన చనిపోయాడు.
నెక్స్ట్ సండే ఆయనకు లేదు. నెక్స్ట్ సండే వచ్చేతలికి ఆయన పాతాళానికి వెళ్ళి పాతాళ లోకమంతా బంధించి వాటి కీస్ అన్ని తీసుకొని దగ్గర పెట్టుకొని భూమి మీదకి వచ్చాడు. పునరుత్థానమును జీవము నేనని చెప్పిన యేసుక్రీస్తు ప్రభు, ఇదిగో నేను మృతుడనైతిని కానీ యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ఇదిగో మరణము యొక్క తాళపు చెవులు, పాతాళ లోకము యొక్క తాళపు చెవులు, పరలోకము యొక్క తాళపు చెవులు, మొత్తం అన్ని తాళపు చెవులు కలిగిన దావీదు కుమారుడు, దావీదు తాళపు చెవులు అన్నీ నా చేతిలో ఉన్నాయి. నాకు ప్రార్థన చేసిన వానికి నేను ఇది ఇయ్యలేను అనేది లేదు. అన్ని సమస్తమును దేవునికి సాధ్యం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏదైనా సాధ్యం. మా అక్కకు పన్నెండు పద్దెనిమిది ఏళ్ళకే పెళ్ళి చెప్తున్నా చూడండి. మా పెద్దక్కకు పద్దెనిమిది ఏళ్ళకే ఉద్యోగం వచ్చింది సార్, టీచర్ గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది, డిఎస్సి చేసింది. పద్దెనిమిదవ సంవత్సరం దాటిన కొద్ది రోజులకి పెళ్ళి, అంటే షార్ట్ పీరియడ్, ఇరవై ఇరవై ఒకటిలో పెళ్ళి అయిపోయింది. ఏమన్నీ అర్లీగా వస్తున్నాయి మాకు అనుకున్నాం అంతా. ముందు ముందు పెళ్ళి, ముందే జాబ్, మన పెళ్ళి. తర్వాత పెద్ద పిల్ల పుట్టింది, ఆ పిల్ల పేరు అపూర్వ మాధురి పేరు. ఇద్దరు కొడుకులు, వాళ్ళే ఇటుకు వచ్చినటువంటి కన్నా చిన్న అభిషేక్ అభిలాష్ వాళ్ళ పేరు, మెయిన్ పేరు. వాళ్ళు ఇప్పుడు ఒక విషయంలో పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళిద్దరు కడుపులో ట్విన్స్, వాళ్ళిద్దరు ట్విన్స్ పుట్టారు, చిన్న పిల్లలు. భర్త చచ్చిపోయాడు. అప్పుడు ఫస్ట్ నుంచి ఏమంటున్నారంటే అన్నీ అర్లీగా జరుగుతున్నాయి, ఎంత అదృష్టవంతురాలు అన్నారు. చివరికి పెళ్ళైన చాలా దగ్గర కొన్ని సంవత్సరాల్లో పదేళ్ళకు ఇటు అటునే మా బావ చనిపోతే అప్పుడు అందరూ అన్నారు, లోకము అన్నీ బాగానే వచ్చినాయి, ఉద్యోగం వచ్చింది, పెళ్ళి అయింది, అయ్యి పిల్లలు పుట్టారు, ట్విన్స్ పుట్టారు, ఏమేమి అదృష్టవంతురాలు అంటే కానీ భర్త చచ్చిపోయాడు ఈ పిల్లకి అని. కాబట్టి ఏదైనా చేయడానికి దేవునికి సాధ్యమే. అట్లా అర్లీగా అయినా చేయగలడు, అటు లేటుగా అయినా చేయగలడు, మధ్యలో చేయగలడు, టయానికి చేయగలడు, ఏమైనా చేయగలడు. యేసుని మాత్రం వదలద్దు. కష్టాలు వస్తాయి, రాని పోని, తన ప్రాణమును ప్రేమించేవాడు దానిని అనగా రక్షణను పోగొట్టుకో. కాబట్టి ట్యూన్ కావాలి, ఏమని? ప్రాణం సైతం ఇచ్చేదానికి రెడీ కావాలి మెంటల్గా. ఒట్టి ఇల్లు కావాలి, అది కావాలి, ఇది కావాలి కాదు, ఇచ్చేది కూడా ఒకటి ఉంది నువ్వు, అది దాని పేరు ప్రాణము. ఆ కష్టం సార్ కాదు, ఫస్ట్ కష్టమే, తర్వాత ఆయన ప్రేమ రుచిస్తా పోతే ఆటోమేటిక్గా ప్రాణాలు పెడతావు నీ భర్త కోసం, నీ ప్రియుని కోసం. దేవుని స్తోత్రం కలుగును గాక. సినిమా వాళ్ళకి అర్థమైంది, మనకు అర్థం కాలేగా.
సినిమాల్లో హీరో కోసం హీరోయిన్ ప్రాణాలు పెడతారు, హీరోయిన్ కోసం హీరో ప్రాణాలు పెడతారు. కానీ ఇక్కడ అసలు సిసలైన హీరో, సర్వ సైన్యములకు అధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభు, ఆయన భార్యకు ఏమంటే ప్రాణాలు పెట్టిన వాళ్ళ గుంపు. దేవుని స్తోత్రం. హతసాక్షుల గుంపు. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో ఇంకా చాలా సంఖ్య ఉంది అన్నాడు. మొన్న పోయిన ప్రవీణే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. ఆ సంఖ్య దేవుడు టిక్కులు వేసుకుంటా వస్తున్నాడు. సంఖ్య స్టాప్ అన్నప్పుడు అయిపోయింది, ఇక ఒక్కడు కూడా హతసాక్షి కాడు. ఈ దేవుడు వచ్చి చుట్టూ అందరికీ భద్రం చేస్తాడు. నీ తల వెంట్రుకలు ఒకటి కూడా రాలిపోదు. ఎన్ని కార్యాలు చేసినా ఆయన తలుపులు మూస్తే ఏమన్నాడు? ఎవడు తెరవలేకుండా మూయివాడు. నీ ఇంటి వాకిలేస్తే ఎవడు రాలేడు, ఇక ఏ శత్రువు రాలేడు. దేవుడే వచ్చి నిలబడతాడు. ఆయన్నే కావలివాడుగా ఉంటాడు. ఇట మంచి దేవుడు ఎందుకు వద్దంటున్నావు? ఎందుకు ఆధారపడకుండా ఉన్నావు? ఎందుకు లోబడకుండా ఉన్నావు? రక్షింపబడ్డావు కానీ రాజుగా ఎందుకు అంగీకరించకుండా ఉన్నావు? రాజుగా అంగీకరిస్తే ఆయన అధికారాన్ని ఫాలో కావాలి. కనుక ఈ సమయంలో ప్రియులరా, రెండవ సందేశం ఏంటి? ఆ డెబ్బై వారాలలో ఒక పాయింట్, తిరుగుబాటును మాన్పటానికి. అది కూడా ఎప్పుడు డెబ్బై వారాలు కాదు, డెబ్బై వారాలు అరవై తొమ్మిది వారాలు అయిపోయినాయి. ఇక డెబ్బై వారం రాలేదు. బాగా వినండి, అరవై తొమ్మిది అయినాక ఏం రావాలి? డెబ్బై రావాలి, రాలేదు. మధ్యలో రెండు వేల సంవత్సరాలు జరిగిపోయింది. ఇక లాస్ట్ వీక్, చివరి వారం అనగా ఏడు సంవత్సరాలు. ఏడు సంవత్సరాలు సాక్షాత్తు సాతాను కుమారుడే పరిపాలన చేస్తాడు. అందుకోసం దేవుడు దాన్ని చూరం జరిపాడు. ఈ మధ్యలో సంఘకాలాలు జరుగుతున్నాయి. మళ్ళా seventh week, last seventieth week start అయిందంటే ఎవరిది అది? ఇశ్రాయేలీలకు సంబంధించింది అవుతుంది. అందుకే వాళ్ళతో ఏమో వీడు నిబంధన చేసి ఉంటాడు. సంఘాన్ని మాత్రం చీల్చి చెండాడుతాడు సైతాను. పరిశుద్ధులతో యుద్ధము చేయనను వారిని జయించుటకును వానికి అధికారం. ఇప్పుడు ఇప్పుడు అధికారం ఇవ్వబడింది కొన్ని ప్రభుత్వాలకి. క్రైస్తవులను బాధ పెడుతున్నారు, నిమ్న జాతి వాళ్ళను, కులాలను బాధ పెడుతున్నారు. ఒక టైం వస్తుంది, దేవుని కాలం వస్తుంది, దేవుడు నిన్ను కాపాడుతాడు. ఆ ప్రొటెక్షన్లో నీవు ఉండాలంటే నువ్వు యేసు నమ్మిన వానివై ఉండాలి. రెండు రోజులు చర్చికి పోయినప్పుడు చర్చిలో విశ్వాసి, బయటికి పోయినప్పుడు బయట అవిశ్వాసి, అక్కడ పోయినప్పుడేమో కండిషన్స్, ఇక్కడ ఉన్నప్పుడేమో ఆచారాలు, కుదరదు. వాడు దేవుని బిడ్డ కాదు అసలు. అంటే దేవుని పునాదులు ఇంకా లేవు, అన్నీ ఒకటే అనుకుంటున్నావు. సృష్టికర్త సృష్టి ఒకటే అవుతుంది.
సృష్టించిన వానికి సృష్టించే శక్తి ఉంది. కాబట్టి మనం సృష్టి ఎవరిని పూజించాలి? సృష్టికర్తనే పూజించాలి. ఆ మన కులం వేరు, మతం వేరండి, రండి మనం వేరే పూజించుకుందామంటే ఆ అవతలు ఉండేదన్నీ ఉన్నాయి. బాగినండి మాట, ఉన్నాయి అనగా దేవుని పేరు ఏం పేరు? ఉన్నవాడు. వాటి పేరు ఏం పేరు? ఉన్నాయి. ఉన్నారు, ఉన్నాయి. కానీ యేసు ప్రభు పేరు ఉన్నవాడు. ఏమున్నవాడు? వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో అవి ఉన్నాయి అంటే శక్తులు అని అర్థం, దేవుడు కాదని అర్థం, సృష్టికర్త కాదని అర్థం. ఈ దినం సృష్టికర్త మానవ రూపంలో గాడిదనెక్కి అతి సామాన్యుడిగా నీ దగ్గరికి వస్తుంటే నువ్వు గ్రహించాలి అంటే దేవుడిని టచ్ చేయాలి. అంత దీనుడు కావాలి. దీనులమైదామా, సాత్వికులమైదామా? అప్పుడే అవి దేవుడు నీకు చెప్పడానికి ఇష్టపడతాడు. చెప్పండి, ప్రభు చాలా కాఠిన్యంగా బ్రతుకుతున్నాను, మెత్తన చేయి, కఠిన హృదయం తీసేయి, మాంస హృదయం నాకు దయచేయి. రండి ప్రార్థన చేద్దాం. ఈ మట్టలాదివారం దినము దేవుడు తాకును గాక, ప్రతి ఒక్కరితో ఆయన మాట్లాడే బలపరచును గాక. రండి.